Welcome to Clue Today News. Medchal జిల్లా ఘట్కేసర్ మండలం పోచారం మున్సిపాలిటీ పరిధి ఇస్మాయిల్ ఖాన్ గూడలో శ్రీ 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 లక్ష్మీనరసింహ స్వామి దేవతా సహిత శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి ఉత్సవాలు 35వ వార్షిక కళ్యాణ మహోత్సవాలు ఈగ లలిత కృష్ణ ముదిరాజ్ స్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవుడు అందరినీ చల్లగా చూడాలని ఆ దేవుడిని వేడుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఈగ లాస్య మధు ముదిరాజ్ స్వామి, ఈగ నందిని రాము, ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, కౌన్సిలర్ గొంగళ్ల మహేష్, నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భువనాధీశాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వసీతాయ సచ్చిదానందమూర్తయే భృగువంశ పావనాయ శ్రీమతో భృగువంశోద్భవాయ జామదగ్న్య మహర్షి శర్మణే సాక్షాత్ నారాయణ స్వరూపాయ వరాయ చతుస్సాగర పర్యంతో గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
శర్మణే సాక్షాత్ సాగర పర్యంతో గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
యజుశాఖ ఆధ్యాయనే ఆంగిరస అయాస్య గౌతమ గయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య కమన్మత శర్మణో నబ్దే సుషేణ శర్మణ పౌత్రే వసు శర్మణ పుత్రే గౌతమ సగోత్రోద్భవా చతుర్దశమోనాదేశ్వరే అఖిలాండకోటే బ్రహ్మాండ నాయకే తత్వస్వరూపిణే మృకండ వంశోద్భవా శ్రీ రేణుకా నామ్నే రేణుకా ఎల్లమ్మ నామ్నే కన్యా కన్యాం కనక సంపన్న కనక తెలుసుకోవాలంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి ఆ యొక్క గ్రామదేవత కొలిచిన వెంబడే కోరికలు తీర్చే ఆ యొక్క తల్లి స్వరూపము మనకు ఎల్లమ్మగా దర్శనమిస్తుంది.
గౌతమ ప్రవరాన్విత గౌతమస్య సుశేషణ శర్మణ పౌత్రే వసు శర్మణ పుత్రే గౌతమ సగోత్రోద్భవ చతుర్దశ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వంశోద్భవాయ కన్యా.
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత అంటారు. నమస్తస్తే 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 నమో నమః. ఆ యొక్క మాతృస్వరూపంగా ఉండి మనకు ఆ యొక్క ఎల్లమ్మ దర్శనమిస్తూ భక్తులను కాపాడుతూ ఇటు భూతాలను కానీ ప్రేతాలను కానీ లేదా ఉద్యోగంలో కానీ వివాహంలో కానీ లేదా ఎటువంటి సంఘటనలో కానీ ఆ యొక్క అమ్మవారు మన అందరినీ కూడా మన గ్రామస్తులే కాక ఇతర గ్రామస్తులను కూడా కాపాడుతున్న ఆ యొక్క తల్లి. ఆ యొక్క తల్లి ఆలయము పూర్వకాలంలో 36వ సంవత్సరము, ఆ యొక్క 35వ సంవత్సరము, ఆ యొక్క 35 సంవత్సరాల క్రితం చాలా చిన్నగా ఉన్న ఆలయం. ఈరోజు మీరందరూ కూడా కలిసి, మనమందరం కూడా కలిసి ఈ యొక్క ఆలయాన్ని దినదిన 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 అభివృద్ధి చెందింది. ఇంత వ్యవస్థకు ఇటు భోజన సౌకర్యమై ఉండనియండి, మరి ఒక సౌకర్యమై ఉండనియండి, అనేకమైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి. దేవీ నవరాత్రులే కానివ్వండి, పంచాంగ శ్రవణాలే కానివ్వండి, ఇతరత్ర ఇతరత్ర అభిషేకాలు కానివ్వండి, అనేకమైనటువంటి జరుగుతున్నాయి. వచ్చినప్పుడల్లా కూడా భక్తులు యథాశక్తిగా, ఇది ఎందుకు చెప్తున్నానంటే పూర్వకాలములో మనకు పూర్వంలో అంటే కనీసం 100 సంవత్సరాల క్రితమే ఉండొచ్చు.
ప్రసాద్ సార్ గారు ఇక్కడ రావాలి. గారు.
జగదంబా విశ్వపాలనే మాతా కీ జై. మంత్రపుష్పాంజలి మంగళ గౌరీదేవాభ్యో నమః. మాంగళ్య గౌరీదేవాభ్యో నమః. మంత్రపుష్ప ఆత్మాంతర నమస్కారాన్ని సమర్పయామి.
కాలే బ్రహ్మలోకే నిత్య నివాసేత్యర్థం ఇది చతుస్సాగర పర్యంతం. అమ్మవారి యొక్క గోత్రము, అయ్యవారి యొక్క గోత్రము అనేటువంటివి వినాలే. కాబట్టి ఆ యొక్క రేణుకా జమదగ్ని వాళ్ళ గోత్రనామాలు, ఆ యొక్క తాతలు ముత్తాతలు, వాళ్ళ యొక్క వంశాది దేవతలు అందరి పేరు కూడా ఇందులో వస్తుంది. శ్రద్ధతో వినవండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతో. యజుశాఖ ఆధ్యాయినే భార్గవ శవన అపాన్నన కౌండిన్య త్రయార్షేయ ప్రవరాన్విత కౌండిన్య సగోత్రోద్భవస్య ఔరవ మహార్షే శర్మణో నత్రే భార్గవ శర్మణ పౌత్రాయ రుచిక శర్మణ పుత్రాయ కౌండిన్య సగోత్రోద్భవాయ త్రిపురాధీశాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సచ్చిదానందమూర్తయే భృగువంశ పావనాయ శ్రీమత భృగువంశోద్భవాయ జామదగ్న్య శర్మణే సాక్షాత్ నారాయణ స్వరూపాయ వరాయ చతుస్సాగర పర్యంతం
బ్రాహ్మణేభ్య శుభం భవతు.
యజుశాఖాధ్యాయనే ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య కమణ్వత శర్మణో నత్రే సుషేణ శర్మణ పౌత్రే వసు శర్మణ పుత్రే గౌతమ సగోత్రోద్భవామే చతుర్దశ భువనాధీశ్వరే అఖిలాండనాకోటి బ్రహ్మాండ నాయకే తత్స్వరూపిణే మృకండ వంశోద్భవామే శ్రీ రేణుకా ఎల్లమ్మ నామ్నే కన్యా చతుస్సాగర పర్యంతో గోబ్రాహ్మణేభ్య శుభం భవతో. యజుశాఖాధ్యాయనే భార్గవ చవనాయ ప్రవరాన్విత కౌండిన్య సగోత్రోద్భవస్య. ఓం ఈశాన సదేవ సపత్నే నమః. ఓం పశుపతే దేవ సపత్నే నమః. ఓం రుద్ర సదేవ సపత్నే నమః. ఓం ఉగ్ర సదేవ సపత్నే నమః. ఓం భీమ సదేవ పూర్వేషాం దశ అపరేషాం మతో వంశానాం మాతృ వంశానాం పితౄణాం నరక దుత్తీర్య శాశ్వత పరబ్రహ్మ లోక నిత్య నివాస సిద్ధ్యర్థం భూషైత్రోమండ యావై చంద్రమండల పర్యంతం కృతరాశీర్వర్షకాలే బ్రహ్మలోకే నిత్య నివాసిద్ధ్యర్థం అరణి మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం సిద్ధిరస్తోః.
దశ పూర్వేషాం దశ అపరేషాం మద వంశానాం మాతృ వంశానాం పితౄణాం నరక ఉత్తీర్య శాశ్వత పరబ్రహ్మ లోక నిత్య నివాస సిద్ధ్యర్థం. దశ పూర్వేషాం దశ అపరేషాం
అనండి. పెద్దల సాక్షిగా, పెరమాళ్ళ సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, కులము సాక్షిగా, గోత్రం సాక్షిగా, మా ఇష్టపూర్వకంగా లోక కళ్యాణము కొరకు, మా యొక్క వంశాభివృద్ధి కొరకు, మా యొక్క గ్రామాభివృద్ధి కొరకు శ్రీ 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 రేణుకా జమదగ్న గార్ల కళ్యాణ ఉత్సవమునందు కన్యాదాన మహాసంకల్ప మంత్ర పఠనం చేయించితిమి.
సాక్షిగా ఇష్టపూర్వకంగా లోక కళ్యాణము కొరకు మా యొక్క వంశాభివృద్ధి కొరకు మా యొక్క గ్రామాభివృద్ధి కొరకు శ్రీ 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 రేణుక జమదగ్న్య వాళ్ళ కళ్యాణం ఉత్సవం నందు కన్యాదాన మహాసంకల్ప మంత్ర పఠనం చేయించితిమి.
కన్యాంకర సంపన్నాం కనకాభరణైరుతాం దాస్యావిష్టవే బ్రహ్మలోకే జిగీషయా విశ్వంబర పంచభూత సాక్షిణ్య సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారుణాయ వై. భజంత్రీలు మంగళసూత్రాలు ఎవరెవరు మంగళసూత్రాలు కానీ, అమ్మవారికి వండాలని కానీ, గాజులు కానీ, లేదా ఇంకేమన్నా మకర చేతగాలేదమ్మా వచ్చేసారి నేను ఖచ్చితంగా నాకు చేతనైతే తెస్తానంటే అమ్మవారు మనను కనికరిస్తుంది, ఖచ్చితంగా మనకు వచ్చేలాగా చేస్తుంది. అది గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా వచ్చేలాగా చేస్తుంది. దాంట్లో మనకు 50 రూపాయలు వస్తే ఒక్కటే రూపాయి మనం అమ్మవారికి ఖర్చు పెడదాం. జగదంబా విశ్వపాలిని మాతాకి. భజంత్రీలు బాజా.
సుముహూర్తకాలే సూర్యాదేవ
ఓం మాంగళ్యం తంతునానేన ఇహ జీవన హేతునా లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం సహ జీవ శరదశతో మాంగళ్యరా.
సంవత్సరాల క్రితము ఒక ఆలయం కట్టారంటే దానికి వ్యవస్థ, ఆ వ్యవస్థ ఎట్లా ఉండేది? కొన్ని ఎకరాలు అంటే 5 ఎకరాలు 10 ఎకరాలు అనేటువంటిది ఆ యొక్క గుడి పేరు పైన సంపాదించి రాసేవారు. ఆ గుడికి నికర ఆదాయం అనేటువంటిది కలిగేది. అంటే వాళ్ళ తదనంతరం గుడి కట్టిన వాళ్ళ తదనంతరం కూడా ఆ యొక్క గుడి అభివృద్ధి చెందుతుండాలి. అంటే ఆ యొక్క వ్యక్తి ఎటువంటి ఉపాధిలో ఉన్నా కానీ, అంటే ఏ విధంగా ఉంటుంది ఆ యొక్క ఉపాధి? ఒక మారేడు చెట్టు ఒక గుడి దగ్గర తీసుకొచ్చి పెట్టాం మనము, నేను లేను, తర్వాత నా యొక్క జీవితం అయిపోయింది. మరి కొద్ది రోజుల తర్వాత ఇంకొక ఉపాధిలో అంటే పిల్లిగానో ఎలుకగానో దేంట్లో దాంట్లో పుట్టాలి. పుట్టినప్పుడు ఏమవుతుంది అంటే
ఇది గత 35 సంవత్సరాలు ఇప్పుడు ఈ కళ్యాణం అమ్మవారిది. అమ్మవారికి మా పెద్దల నుంచి పూర్వీకంతో వస్తుంది. మా పెద్దలది చేసిన పూజ ఫలితం మాకు దక్కింది. ఈ రేణుకా ఎల్లమ్మ తల్లిని మేము 35 సంవత్సరాల నుంచి అమ్మవారి కళ్యాణం చేస్తున్నాము. ఈ అమ్మవారికి ఏది కోరుకుంటే అది అయితే. ఇది చిన్న గుడి. ఈ చిన్న గుడి ఇంతింత ఇంతింత అంచెలంచెలు అంచెలంచెలుగా ఇప్పుడు ఇంతవరకు జరుగుతుంది. నా ఊరు గ్రామ పెద్దలతోటి, మా ఒగ్గు కళాకారులతోటి, నా గురువులతోటి, అందరి సహకారంతో సంవత్సరానికి ఒకసారి మే నెలల రెండో మంగళవారం ఈ కళ్యాణం జరిపిస్తున్నాం.
అందరికి నమస్కారము. ఇస్మాయిల్ ఖాన్ కూడా పోచారం మున్సిపల్ శ్రీ రేణుకా ఎల్లమ్మ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ గత 35 సంవత్సరాల నుంచి ఇక్కడ జాతర జరుగుతుంది. ఇది దినదిన అభివృద్ధి చెందుకుంటా ప్రజల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో చాలా దూరం నుంచి, జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి ఇక్కడ భక్తులు వస్తుంటారు. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ అని వాళ్ళ నమ్మకం. వచ్చిన వారందరికీ వాళ్ళ కోరికలు కూడా ఇక్కడ తీరుతాయి. మా నాన్నగారు అనేటువంటి ఈగ కృష్ణ గారు ఇక్కడ అమ్మవారు ఉపాసకులు. గత చిన్న ఉన్నప్పుడు అతనికి దేవుడు రావడం జరిగింది. 35 సంవత్సరాల కింద దేవుడు రావడం జరిగింది. ఆ వచ్చినప్పటి నుండి అమ్మవారిని నిలుపుకొని మా సొంత పొలము, మా సొంత ల్యాండ్లో మేము అమ్మవారిని గుడి కట్టుకొని నిలుపుకోవడం జరిగింది. గ్రామస్తుల సహకారంతో, ఇక్కడ వచ్చే భక్తుల సహకారంతో ఈ ఆలయాన్ని దినదిన అభివృద్ధి చెందడం జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా అన్ని విధాలుగా అమ్మవారి సహకారంతో మేము కూడా అన్ని విధాలుగా వాళ్ళకు సహకరించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ, గ్రామస్తులకు, వచ్చిన భక్తులందరికీ నా యొక్క అభినందనలు. అందరికీ శ్రీనికెళ్ళమ్మ తల్లి జై.
ఈరోజు ఇక్కడ ఎల్లమ్మ కళ్యాణం అంగరంగ వైభవంగా ఇది 35వ సంవత్సరం కళ్యాణం ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ సుమారు ఇప్పుడు 5,000 నుంచి 6,000 మంది ఇక్కడ ఈ యొక్క కళ్యాణంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ నమ్మకం ఏంటంటే ఈ యొక్క రేణుకా ఎల్లమ్మ స్వామి దగ్గరికి వచ్చి ఏమైనా కోరికలు కోరుకుంటే అవి తప్పకుండా నెరవేరుతాయి. ఇది మా గ్రామస్తుడైన ఈగ కృష్ణ ముదిరాజ్ ఆయన 12 సంవత్సరాల వయసులో ఎల్లమ్మ తల్లి ఆయన శిగంలాగా వచ్చి ఇక్కడ ఒక గుడి ఏర్పాటు చేసి ఇప్పుడు 35 సంవత్సరాలు అవుతుంది. ఈ 35 సంవత్సరాలలో వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి, వాళ్ళ యొక్క కోరికలు కోరుకుంటే అన్నీ జరుగుతాయనే నమ్మకంతో ఇక్కడ వచ్చి ఇక్కడికి ఏవైతే మొక్కులు మొక్కుతారో అవి ఖచ్చితంగా తీరుతాయని నమ్మకంతో అందరు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసిన భక్తులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.